శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన ఆత్మబంధువులందరికీ శ్రీ kalabhairava swamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. చాలా మంది తల్లులు బ్రహ్మ కవచాన్ని మాకు పారాయణం చేసి వినిపించండి, మేము దాన్ని అనుసంధానంగా చేసుకుని మేము కూడా పారాయణం చేస్తాము, దానివల్ల చాలా మందికి అనేక రకాల శుభాలు జరిగాయని మేము విన్నాము అని అడిగినటువంటి నా తల్లులందరి కోసం ఈ యొక్క bramhakavacham స్వయంగా బ్రహ్మదేవుని యొక్క వాక్కులో పలికినటువంటి యొక్క kalabhairava bramhakavacham స్త్రీలకు ఒక ఆయుధం లాంటిది. ఈ కవచం స్మరించేటటువంటి వారికి శీఘ్రగతిన ఉద్యోగ తత్సంబంధమైన వ్యవహారాల్లో ఉన్నతి లభిస్తుంది. జలం నుండి గాని, అగ్ని నుండి గాని, దుష్టబుద్ధి కలిగినటువంటి వారి నుంచి గాని, వారు చదువుకున్నటువంటి అమ్మాయిలకు గాని, ఉద్యోగాలు చేస్తున్నటువంటి నా తల్లులకు గాని, నా చెల్లెమ్మలకు గాని నిత్యం అష్ట కష్టాల బాధలో బాధల నుంచి సప్త వ్యసనాలకు బానిసైనటువంటి కొంతమంది భర్తల నుంచి గాని, వేధింపుల నుంచి గాని, అనుమానాల నుంచి గాని, అపనిందల నుంచి గాని, అవమానాల నుంచి గాని, నమ్మక ద్రోహుల నుంచి గాని, శత్రువుల నుంచి గాని ఎదురయ్యేటటువంటి సమస్తమైనటువంటి ప్రమాదాల నుంచి సర్వత్రా విజయాన్ని పొందగలిగేటటువంటి అద్భుతమైనటువంటి కవచం kalabhairava Bramha Kavacham. ఇది చదివినటువంటి వారికి వారి చుట్టూ ఒక ఆరా ఏర్పాటవుతుంది. దాన్నే పాజిటివ్ ఆరా అంటాం. ఆ యొక్క ఆరా నిరంతరం వారిని రక్షిస్తుంది. ఎదుటివారి యొక్క తత్వాన్ని, వారు మంచివారా చెడ్డవారా, వారిని నమ్మాలా నమ్మకూడదా, వారు మనల్ని మోసం చేస్తున్నారా, మనల్ని తప్పుదారి పట్టిస్తున్నారా అనేటటువంటి తత్వాన్ని మనం తెలుసుకోవడానికి అద్భుతమైనటువంటి కవచం ఈ యొక్క kalabhairava Bramha Kavacham. ఇది శాంతమూర్తులకు మాత్రమే. ప్రతిరోజు చదవండి. ఒకవేళ మీరు కాలభైరవాష్టకం చదువుతున్నా అది చదవండి, దానితో పాటుగా ఇది కూడా చదవండి. ఇది ఆడవారికి మాత్రం అద్భుతంగా వారిని నాగాస్త్రం వంటి ఆయుధం కలిగితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనల్ని మనం ఎలా కాపాడుకుంటామో అలా రక్షించేటటువంటి అద్భుతమైనటువంటి కవచం లాంటి ఆ కవచం ఈ యొక్క బ్రహ్మ కవచం. ఓం పాతు నిత్యం శిరసి పాతు హ్రీం కంఠదేశకే వటుః పాతు నాభౌ శాపదుద్ధారాయ చ కురుద్వయం లింగమూలే త్వధారే వటుకస్వయం చ సర్వదా పాతు హ్రీం బీజం బాహ్యోర్గలమేవ చ షడంగసహితో దేవో నిత్యం రక్షతు భైరవః.
శ్రీ గురుభ్యో నమః.
ఓం హ్రీం వటుకాయ సతతం సర్వాంగం మమ సర్వదా. ఓం హ్రీం పాదౌ మహాకాల పాతు వీరాసనో హృది. ఓం హ్రూం కాలహాశిరః పాతు కంఠదేశే తు భైరవః. గణరాట్ పాతు జిహ్వాయామష్టభిः శక్తిభిः సహ. ఓం హ్రీం దండపాణిర్గుహ్యమూలే భైరవి సహితస్తదా. ఓం హ్రీం విశ్వనాథ సదా పాతు సర్వాంగం మమ సర్వదా. ఓం హ్రూం అన్నపూర్ణా సదా పాతు సాంచౌ రక్షతు చండికా. అసితాంగః శిరః పాతు లలాటం రురుభైరవః. ఓం హ్రీం చండభైరవః పాతు వక్త్రం కంఠం శ్రీకోదభైరవః. ఉన్మత్తభైరవః పాతు హృదయం మమ సర్వదా. ఓం హ్రీం నాభిదేశే కపాలీ చ లింగే భీషణభైరవః. సంహారభైరవః పాతు మూలాధారం స సర్వదా. ఓం హ్రూం బాహ్యుగ్మం సదా ఆపద్భైరవో మమ కేవలం. హంసబీజం పాతు హృదిశో అహం రక్షతు పాదయో. ఓం హ్రీం ప్రాణాపానం సమానం స ఉదానం వ్యానమేవ చ రక్షంతు ద్వారమూలే చ దశ దిక్షు సమంతతః. ఓం హ్రీం ప్రణవం పాతు సర్వాంగే లజ్జాబీజం మహాభయే. ఇతి శ్రీ kalabhairava Bramha Kavacham భైరవస్య ప్రకీర్తితం. ఈ యొక్క బ్రహ్మ కవచాన్ని మీ గృహంలోనే, మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, మీ గృహంలో ప్రశాంతమైనటువంటి ప్రాంతంలో కూర్చొని పారాయణం చేయండి. తప్పకుండా మీకు ఆ యొక్క స్వామివారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు అందుతాయి. శుభం భవతు.